చూడండి, మన స్టార్ట్ అయ్యేది. ఓన్లీ మనకు ఎంసీబీలు కానీ మనకు ఫ్యూజెస్ కానీ మూడు ఉంటే సరిపోతుంది. మన కంట్రోలర్, ఒక కాంటాక్ట్. ఇప్పుడు మనం మెయిన్ ఆన్ చేసి చూస్తాం. ఆటో ఆన్ అయింది. ఇప్పుడు కాంటాక్ట్ ఆన్ అయింది. మనకి ఇక్కడ మూడు ఫేస్లు వోల్టేజ్, కింద మూడు ఫేస్లు యాంప్స్. మనకి ఇది లో లిమిట్ యాంప్స్, ఇది హై లిమిట్ యాంప్స్. మనము ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ బటన్స్ ఉంటాయి. ఇది మెనూ బటన్. ఇది మనకి తగ్గించుకోవడానికి, పెంచుకోవడానికి బటన్ ఉంటుంది. మీకు ఇంతకుముందు చూపించిన వీడియోలో ప్రకారం మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇప్పుడు ఒకసారి అడ్జస్ట్మెంట్ చేపిస్తాను. ఇది హై వోల్టేజ్ సెట్టింగ్, నాలుగు వందల యాభై అయింది, ఐదు వందల మధ్యలో. నేను నాలుగు వందల యాభై పెడుతున్నా. లో వోల్టేజ్ సెట్టింగ్ ఇది త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో. త్రీ మనకు కావాల్సింది త్రీ ఫిఫ్టీ లాస్ట్. ఎందుకంటే అంతకంటే తక్కువ పెట్టుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది మరి. ఇది ఓవర్లోడ్ సెట్టింగ్. నేను ఇంతకుముందు ఇరవై ఐదు ఇక్కడ చూపించాను, ఇక్కడ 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 పడే దగ్గర ఆ సెట్టింగ్ అది. ఇది డైరన్ టెన్ యాంప్స్. ఇది బైపాస్ మోడ్. బైపాస్ మోడ్ వచ్చేసి మనకు ఇక్కడ నంబర్స్ తగ్గుకుంటూ వస్తుంది. ట్వంటీ వచ్చిన తర్వాత మనకు నార్మల్ స్టార్టర్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో ఆ విధంగా పనిచేస్తుంది. ట్వంటీ అదిగో సేమ్ ఇంతకుముందు ఎలాగైతే నార్మల్ స్టార్టర్ ఉందో ఆ విధంగా మనకి. ఎందుకంటే ఇప్పుడు నేను సేవ్ చేయడం లేదు. ఇది ఒకసారి మోటార్ని ఆఫ్ చేసి చూపించేస్తాను. చూడండి, ఒకటి ఎంసీబీ ఆఫ్ చేస్తాను, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇదిగో ఒక ఫేస్ లేదు కాబట్టి లో వోల్టేజ్ చూపించేస్తాను. ఎందుకంటే మనం ఇంతకుముందు త్రీ హండ్రెడ్ పెట్టుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా లో వోల్టేజ్ చూపించేస్తాం. ఒక ఫేస్ కట్ అయింది అనుకో, తర్వాత మనము ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకోవాల్సింది. ఎందుకంటే మనం బైపాస్ మోడ్ పెట్టి సేవ్ చేయలేదు కాబట్టి అది సేవ్ కాదు. ఇప్పుడు నార్మల్ ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కంటిన్యూగా ఆన్ అవుతుంది ఇప్పుడు బైపాస్ మోడ్ కాకుండా. ఒకవేళ మీకు ఇలాంటిది కావాలంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు. Thank you friends.